హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం నిడమానూరులో ఉన్నామండి. poranki నుంచి నిడమానూరు వెళ్ళే రోడ్డు. ఈ poranki నుంచి నిడమానూరు వెళ్ళే రోడ్డుకు దగ్గరలోనే 783 గజాలు, చదరపు గజాలు east facing plot, layout plot ఉందండి. దాన్ని మీకు చూపించబోతున్నాం ఇప్పుడు ప్రజెంట్. ఈ ప్లాట్ వెనకాలే మనకి 9 ఫ్లోర్స్ అపార్ట్మెంట్స్ కూడా కన్స్ట్రక్షన్ జరిగిన దగ్గరలో ఉన్నాయి. చుట్టూ ఈ ప్లాట్కి దగ్గరలోనే మొత్తం అపార్ట్మెంట్స్ అన్నీ, ఇండిపెండెంట్ హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ జరిగినవి. వాస్తు ప్రకారం ఉంటుందండి ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు. ఈ ప్లాటు మెజర్మెంట్స్ కొలతలు వచ్చేసి ఈస్ట్ వచ్చి విడ్త్ 80 వస్తుందండి, డెప్త్ వచ్చి 87.6 వస్తుందండి. మొత్తం టోటల్గా 783 గజాలు వస్తుంది. మంచి అపార్ట్మెంట్స్కి ఉపయోగపడుద్దండి. మంచి లొకేషన్లో ఉంది ప్లాటు. ప్లాట్ చాలా బాగుంటుందండి. మీరు చూస్తున్నారు కదా, ఈ ప్లాటు మొత్తం బరంతు కూడా తోలుంది, గ్రావెల్ అంతా గ్రావెల్తో నింపారండి మొత్తం. ఎలక్ట్రికల్ లైన్స్ కూడా దగ్గరలోనే ఉన్నాయి. మనం వెంటనే అపార్ట్మెంట్స్ కట్టుకోవడానికి అయితే మంచి అనుకూలంగా ఉన్న ప్లాట్ అండి. మొత్తం ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్. గజం వచ్చేసి మనకి చదరపు గజం వచ్చేసి 26,000 చెప్తున్నారు. రేట్ మాట్లాడుకోవచ్చండి. ఈ వీడియో కనుక నచ్చితే కనుక స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.